Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మేము మస్తున్నాము, మీరు మంచిగా ఉన్నారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకోటి చెప్పు లక్ష్మి, చెప్పు, హాయ్ చెప్పు.
Hi, good morning.
Hi, good morning, గట్టిగా చెప్పు.
Good morning friends.
Okay, అయితే ఇంకోటి వచ్చేసి నార్మల్గా మన రీసెంట్ 3 రోజులు 2 డేస్ కిందట అందరికీ వచ్చేసి 40 లక్షలకు అప్పు అందరికీ ఇంత ఇంత కట్టాము, ఏంది డీటెయిల్స్ అన్నీ మేము చెప్తానని మీకు తర్వాత వీడియోలో చెప్పాను కదా. అయితే 40 లక్షలకి నార్మల్గా మాకు 40 లక్షలకి 4% ఇంట్రెస్ట్ అనమాట. 4% ఇంట్రెస్ట్కి దగ్గర దగ్గర
8,000. 8,000.
4% ఇంట్రెస్ట్ 40 లక్షలకు 4% ఇంట్రెస్ట్ 12,000 అనమాట. అయితే 12,000 దగ్గర దగ్గర ఎంతమంది అంటే అందులో డివైడ్ చేసి ఎవరైతే ఎంతమంది ఉన్నారో వాళ్ళకి అందరికి డివైడ్ చేసి మినిమం మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి 12,000 రూపాయలు అయ్యింది. 12,000 రూపాయలు అందరికి డివైడ్ చేసి అందరికి ఇచ్చేసినాము. కాబట్టి అసలు ఇంట్రెస్ట్ అనేది 12,000 ఉన్నది. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్నీ కట్టుకుంటూ వెళ్తున్నాము. అంటే ఓన్లీ జస్ట్ కట్టేది కూడా ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఓన్లీ ఇంట్రెస్ట్ ఒకటే కడుతున్నాము.
ఇవాళ కూడా వస్తానన్నారు మరి.
ఏంటిది ఆల్రెడీ కట్టాం కదా, మళ్ళీ ఎవరు వస్తున్నారు?
ఏమో వాళ్ళ పేరు నాకు తెలియదు కానీ ఇవాళ ఇద్దరు వస్తాను.
ఇద్దరు వస్తున్నారా? అయితే ఇద్దరు వస్తారంటే ఈ 40 లక్షలకు పైన ఒక 50,000 అయింది. 50,000కి ఇంట్రెస్ట్ అంటే నేను ఇచ్చుకుంటానులే. అంటే 40 లక్షలకి 12,000 పక్కన పెడితే ఇంకో 50,000 వచ్చేసి ఇద్దరు ఉన్నారు వాళ్ళు. అంటే చెరి 25,000 తీసుకున్నాను. అది మన ఇంట్లో ఖర్చులకు లేదని ఎమర్జెన్సీ తీసుకున్నాను. ఆయనకు నేను ఇంట్రెస్ట్ కట్టుకుంటలే, ఆయనకు వచ్చేసి 5% ఇంట్రెస్ట్. కాబట్టి ఒకటి ఫ్రెండ్స్, నేను ఏమంటున్నానంటే మా అప్పు అయితే అక్షరాల ఎంత ఉన్నదంటే 40,50,000 రూపాయలు ఉన్నది ఫ్రెండ్స్. ఈ 40,50,000 రూపాయల మేము 40 లక్షలు ఇంట్రెస్ట్ దగ్గర దగ్గర 12,000 పే చేసాము, 4% ఇంట్రెస్ట్. ఈ 50,000కి వచ్చేసి 5% ఇంట్రెస్ట్ లాగా తీసుకున్నాను. ఈ 5% ఇంట్రెస్ట్ 50,000 అది నేను కట్టేసుకుంటాను. ఇంకోటి వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఒక్కటి ఏంటంటే అసలు నార్మల్గా అయితే మీకు చెప్పాను ఆల్రెడీ, స్టార్టింగ్ వచ్చేసి బెట్టింగ్ యాప్ నుంచి నా అప్పు స్టార్ట్ అయింది. కాబట్టి బెట్టింగ్ యాప్ తిరిగి అస్సలే పోకండి, ఎందుకంటే మన ఫ్యామిలీ ఖరాబ్ అయిపోతుంది, ఫ్యామిలీ అంతా బాధపడుతుంది. కాబట్టి మీరైతే ఒక్కటి నేను చెప్పేది అంటే పదే పదే మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, పదే పదే ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే నా మైండ్లో డీప్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ బెట్టింగ్ యాపే నాకు గుర్తొస్తుంది. కాబట్టి అందరికి ఒకటే చెప్తున్నా ఏంటంటే బెట్టింగ్ యాప్ తెరువుపోకండి. ఇంకా చెప్పు లక్ష్మి, చెప్పు, ఇంకా చెప్పు. తిన్నావా? బ్రేక్ఫాస్ట్ చేసావా?
ఇంకా చాయ్ తాగుతున్నా ఇప్పుడే.
చాయ్ తాగుతున్నావా? ఈ చాయ్ గ్లాస్ నిండా చాయ్ కలుపుకుంటావా?
అంతే.
ఓన్లీ సగమేనా?
సరే.
ఓకే. మరి చాయ్ పోసుకున్నావు దాంట్లో మరి నంచుకోవడానికి
ఏంటిది?
ఏం లేదా? నంచుకోవడానికి పూరి చేసుకున్నావు కదా, ఏం లేదని అంటే ఎందుకు లక్ష్మి? అబద్ధాలు ఆడద్దు, ఏదిగైనా జెన్యున్గా మాట్లాడాలి, నిజంగా మాట్లాడాలి.
పూరి చేసుకున్నాను.
పూరి తిన్నావు కదా, మరి తిన్న తర్వాత అట్లా అబద్ధం చెప్పొద్దు కదా నాకు. నేనేమనుకుంటున్నానంటే నువ్వేం తినలేదు కదా పాపం, ఓన్లీ ఉత్త చాయ్ ఒకటే తాగింది కదా అని అనుకుంటా. కానీ దాని మీకేళ్ళు మంచిగా పూరీలు చేసుకొని కడుపు నిండా తిన్నావు.
ఇప్పుడు నువ్వు కూడా తింటావు కదా అబ్బా.
మరి నేను తింటా, మరి అబద్ధం మాట్లాడద్దు కదా. అయ్యో నాకు బాధ అనిపిస్తుంది, అయ్యో పాపం మా లక్ష్మి ఏం తినలే కదా, ఓన్లీ లుట్టడు లుట్టడు ఛాయ్ తాగింది అంతే, లుట్టడు ఛాయ్ తాగింది అంతే, నార్మల్గా ఏం మంచుకోవడానికి ఏం లేదని నేను కూడా అరే పాపం అన్నట్టు బాధ అనిపిస్తుంది.
అబ్బా
ఎందుకంటే గువ్వ అనే పదానికి అమాయకురాలు అన్నట్టుగా నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. మా పాప లేచింది, దరా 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 మన యూట్యూబ్ సబ్స్క్రైబ్స్కి హాయ్ చెప్తుందా కన్నా.
మమ్మీ దా దా
అయితే మా పాప లేచింది అనమాట.
మమ్మీ దా.
అరే హాయ్ రా కన్నా, హాయ్ హాయ్ హాయ్. అయితే మా పాప ఇప్పుడే లేచింది. అరే హాయ్ చెప్పురా కన్నా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
మన యూట్యూబ్ మన ఫ్యామిలీ యూట్యూబ్ సబ్స్క్రైబ్స్ అందరికీ ఒకసారి హాయ్ చెప్పురా కన్నా, హాయ్ చెప్పా.
గుడ్ మార్నింగ్ చెప్పు.
ఓకే thank you రా కన్నా. దా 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 ఏరా బంద్ చేయాలా, ఇక్కడ కూర్చోవాలా
పూరి వద్దా అప్ప?
అప్పరా?
వద్దే.
అయితే పూరి అప్ప అంటే లోపల ఒక పూరి ఉంది కదా, ఆ పూరి ఒకటి ఇచ్చేసి తింటుంది. ఇచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చేసి లేచి. ఓకే ఇంకోటి మా పాప ఇప్పుడే లేచింది అనమాట మార్నింగ్. అయితే అరే కన్నా నిద్ర మొత్తం అలానే ఉందారా కన్నా? ఎవరిచ్చిర్రా చాక్లెట్, ఎవరిచ్చిర్రా, ఎవరు తెచ్చిర్రా? తిను అప్పదే అప్పదే. అయితే మా పాపకు వచ్చేసి దోశ అన్న లేదంటే పూరి అన్న, మళ్ళీ ఓన్లీ అప్పలు లాంటిది ఏదైనా ఉంటే కొంచెం లైక్ చేస్తుంది. నార్మల్గా అయితే ఇక వేరేది మనం పెట్టినా కానీ వద్దు వద్దు అని ఉంటుంది. ఎక్కువ శాతము పిల్లలకి ఇష్టపడేదే మనము రెడీ చేసి ఇస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా చెప్పు లక్ష్మి.
అది తిన్నాక
తిన్నరా? అది ఫస్ట్ తినరా తినరా. ఓకే thank you రా, తినరా కన్నా, తిని తిని తిని. చాక్లెట్ అంటే చాక్లెట్ ఊకే తింటారా అది మొత్తం చాక్లెట్ తినొద్దురా కన్నా, ఎప్పుడో ఒకసారి తినాలా. ఊకే చాక్లెట్ నిన్న 2-3 చాక్లెట్ తిన్నావు తెలుసా, తిన్నావా లేదా? మా పాప చూసినా ఇట్లా కోపంగా చూస్తుంది, కోపం అయితే మస్తు ఉన్నది రా కన్నా నీకు. తిను. అయితే చెప్పు ఇంకా లక్ష్మి. వద్దు వాళ్ళ ఛాయ్ కలిసిందంటే అస్సలు పిల్లలు తినబెట్టద్దు. అందులో ఛాయ్ కలిసిందా లేదా? కలవలేదా? దానిలో చాపొత్త కలిసిందంటే పిల్లలకు తినబెట్టొద్దు. ఓకే ఓన్లీ పాలు కూడా తినబెట్టొద్దు. బట్ అది పౌడర్ పాలు అయినా కానీ మీకు చెప్తే అర్థం కాదు, అది ఇక మీ ఇష్టం ఇక. అయితే ఇక్కడ యాక్చువల్లీ ఊర్లో ఉంటే బర్రె పాలు తెస్తుండే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకు బర్రె పాలు, ఆవు పాలు, మన యాదవుల సంఘానికి సంబంధించిన యాదవులు వచ్చేసి మనకి ఇక్కడ ఎక్కడ ఎవ్వరు లేరు వాళ్ళు పోసేవాళ్ళు. కాబట్టి మన నేను ఒక్కటే ఏమంటున్నా అంటే యాదవ్ సంఘాల వరకు వాళ్ళ మోటివేషన్ చేసి వాళ్ళని వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు పాలు పోసేది మనం తీసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే స్వచ్ఛమైన పాలు కాబట్టి ప్యాకెట్ పాలు అస్సలు తాగదు. కానీ ఏంటంటే అందరు వినరు.
చెప్తే వినరు, మళ్ళీ అవే దొరుకుతాయి. మరి ఏం చేద్దాం చెప్పు?
ఏ
ప్యాకెట్ పాలే దొరుకుతాయి. మరి ఎవరైనా బర్రె పాలు పోస్తారా అంటే కూడా పోయారు పోయారు. బర్రె పాలలో కొన్ని వాటరే పోస్తారు. ఏం చేద్దాం? వాళ్ళకి కూడా ఉండాలి కదా లాభం.
బర్రె పాలలో ఎంత వాటర్ పోసినా కానీ నీళ్ళు కలిపినా కానీ ఏం కాదు ఆరోగ్యానికి. కానీ ఇందులో కెమికల్ కలుస్తుంది కదా లక్ష్మి, ఆరోగ్యాన్ని అసలు ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది కదా, కెమికల్ కలుస్తుంది కదా. అది నా బాధ. అన్నీ అన్నీ ఒక్కటే పాల ప్యాకెట్ కాదు, అన్ని పాల ప్యాకెట్లు అన్నీ కెమికల్ కలుస్తున్నది. చిన్న చిన్న పిల్లలను చూస్తున్నా నేను, ఎంత ఆరోగ్యం ఖరాబ్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయిన చాలా మందిని నాకు చూసాను అనమాట. ఎందుకు వాళ్ళు మన ఫుడ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫుడ్ మంచిగా 100 to 100% మంచి ఫుడ్ పెట్టినా కానీ ఎందుకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుందంటే అసలు ఇవి చిన్న చిన్న మైనస్. అందువల్లనే చిన్న చిన్న పిల్లలు చాలా మందిని చూసిన ఫ్రెండ్స్, నేను బయట చాలా మంది ఫ్రెండ్స్ చూసాను పిల్లలని.
వాటరా
ఎందుకంటే మేము అక్కడ డ్యూటీ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా చాలా పిల్లలు అలా ఆరోగ్యం ఖరాబ్ కావడము, హాస్పిటల్ అడ్మిట్ కావడము ఇలాంటి చాలా చూసినాం కాబట్టి ఇవన్నీ కారణం ఏంటంటే చిన్న చిన్న ఏంటంటే ఇవే ప్యాకెట్ పాలు తినిపించడము. మళ్ళీ ఇంకోటి వచ్చేసి పిల్లలకి ఇష్టమైంది 5 రూపీస్ కుర్కురే ఇలాంటివన్నీ ఆల్మోస్ట్ అంతా అవన్నీ తినరా కన్నా. అయితే మా పాపకు లేవంగానే లేవంగానే బొమ్మలు పెట్టినావా లక్ష్మి?
అది ఓకే ఏడుస్తుంది, బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
లేవంగానే బొమ్మలు, స్టార్టింగ్ బొమ్మలు కావాలి.
ఒక 5 మినిట్స్ తర్వాత తీసేస్తాం, మళ్ళా
తీసేసి బొమ్మలు తీసేసి
ఆడుకుంటుంది.
పిల్లలకి బొమ్మలు వచ్చేసి ఊరికే కంటిన్యూగా కూడా చూపించదు, జాగ్రత్త.
ఆపేసి
మెయిన్ యాక్చువల్లీ పిల్లల దగ్గర ఫెయిల్ కావడానికి మెయిన్ కారణం తల్లిదండ్రులు ఫెయిల్ అయితేనే పిల్లలు ఫెయిల్ అవుతారు. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడైనా కానీ సక్సెస్ఫుల్గా పిల్లలకి అన్నీ జాగ్రత్తగా చూపిస్తే వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు.
సరే.
ఓకేనా? ఏరా
బ్రష్ చేసినావా అబ్బా?
ఏంటిది?
కోల్గేట్ ఈడబెట్టినా
కోల్గేటా? కోల్గేట్ ఆడనే ఉంటుంది, ఏడు ఉంటుంది? సారీ, బెడ్ మీద ఉన్నది.
బెడ్ మీద ఉంటుందా అబ్బా?
బెడ్ మీద యాక్చువల్లీ నువ్వు పెట్టినావా నేను పెట్టానా?
నేను పెట్టేసి నేను తోమి అయిపోయింది.
ఓకే, అయితే కొంచెము నాకు ఇంకోటి ఏంటంటే మతిమరుపు ఎక్కువ, అది నిజంగా అన్నమాట.
చాలా
మతిమరుపు చాలా ఎక్కువ ఉంటుంది. అసలు ఎట్లా అంటే
ఇంట్లో పెళ్ళి భార్యనే ఇగో లెక్కన ఆయనకి.
అంత మతి మరుపు ఉండదు కానీ అంత ఘోరంగా మతి మరుపు అంటే అది గజినీ టైప్ అన్నమాట. అర్థమైందా? గజినీ టైప్లో మతి మరుపు, ఫుల్ మతి మరుపు అవుతుంది. అది గజినీ టైప్ కాబట్టి ఉంటే మతి మరుపు నార్మల్ మతి మరుపు ఉంటుంది కానీ అంత ఘోరంగా మతి మరుపు ఏమి ఉండదు. ఓకే,
అవును.
ఏంటంటే ఏదైనా పెడితే అది మర్చిపోతాను, మళ్ళీ గుర్తు చేసుకోవడానికి 5-10 నిమిషాలు పడుతుంది నాకు, మళ్ళీ గుర్తొస్తుంది నాకు. అంతేగాని మొత్తానికి మర్చిపోయి ఇంటికి రాకుండా మళ్ళీ 10 రోజులకు ఒకసారి వస్తాడు ఫ్రెండ్స్. మళ్ళీ బయటికి వెళ్ళి మతి మరుపుతోటి గజినీ టైపు ఎక్కడెక్కడ తిరిగి మళ్ళీ 20 రోజులకు గుర్తొస్తుంది, అప్పుడు ఇంటికి వస్తాడు అన్నట్టు చెప్తున్నాను.
చాలు, ఓవర్ యాక్టింగ్.
ఏదో 5 నిమిషాలు ఎక్కడన్నా పెడితే మర్చిపోతాము, అది కూడా ఎడమ చేతితోటి పెడితే మర్చిపోతాము.
ఈయనకి ఎప్పుడు రైట్ హ్యాండ్ పనిచేయదు, లెఫ్ట్ హ్యాండే పనిచేస్తుంది మా ఆయనకి. ఎప్పుడు లెఫ్ట్ హ్యాండే, ఏది పెట్టినా లెఫ్ట్ హ్యాండ్.
లెఫ్ట్ హ్యాండ్లో అవునవును.
లేకుంటే ఇప్పుడు మనము టవల్తో ముఖం తుడుచుకున్నా ఏమైనా చేసినాం అనుకో, రేకుల మీద పెడతాడు, సజ్జల మీద పెడతాడు, లేకుంటే బీరువా మీద పెడతాడు, లేకుంటే ఫ్రిడ్జ్ మీద పెడతాడు, అట్లా పెడతాడు ఆయన. ఇదే చేతిస్తే ఆడ పెట్టేసి వస్తాడు.
అయితే ఇది ఏవేరా ఏది పెడతాను ఇప్పుడు?
ఏమే
ఏది పెడతాను?
ఏంటిదేం పెడతావు?
సజ్జ మీద పెడతాను.
ఆహా, ఏదైనా టవల్స్ అయినా షర్ట్స్ అయినా టీ షర్ట్స్ అయినా ఇదే చేతి తీసుకుపోయి సజ్జ మీద పెడతావు, ఫ్రిడ్జ్ మీద పెడతావు, కూలర్ మీద పెడతావు.
కొంచెం మతి మరుపు ఉన్నదిలే. అరే ఏమేరా, అరే కన్నా. మా పాపకు వచ్చేసి బొమ్మల వచ్చేసి సౌండ్ లేనట్టున్నది, అందుకే ఏడుస్తుంది. అయితే ఇది ఫ్రెండ్స్ మన మినీ vlog కాబట్టి అందరము సబ్స్క్రైబ్ టు ఛానల్, అందరూ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్పినప్పుడు నువ్వు చెప్పొద్దు, ఇద్దరు డిస్టర్బెన్స్ అవుతుంది కదా.
ప్లీజ్
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు నీకు. చెప్పు మళ్ళీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి,
Okay friends, please subscribe to my channel.
మా notification మీకు వస్తుంది.
అలానే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు మోటివేషన్ వస్తుంది కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అరే బాయ్ చెప్పు రకన్నా, బాయ్ చెప్పు, bye. Okay, thank you Rakanna. Okay, bye friends, bye.